హాయ్ ఫ్రెండ్స్, వీటిని నువ్వుల పిండి లడ్డు లేదా సిమ్మిలి అంటారు. ఇవి ఎక్కువ ఆడపిల్లలు మెచ్యూర్ అయినప్పుడు కంపల్సరీ చిత్తూరు సైడ్ ఇవి సిమ్మిలి పెడతారు. కాకంటే ఎక్కువగా బ్లాక్ నువ్వులతోనే, బ్లాక్ నువ్వులు బెల్లము అంటే నల్ల నువ్వులు బెల్లము వేసి చేస్తాము. ఇప్పుడు ఫ్యాషన్ ఎక్కువైపోయి వైట్ వైట్ నువ్వులతో చేస్తున్నాము, అదే తెల్ల నువ్వులతో బెల్లం వేసి చేసుకుంటున్నాము. కానీ ఇలా తినడం వలన మనకు కాల్షియం, లేడీస్కి కానీ జెంట్స్కి కానీ ఎవరికైనా కాల్షియం బాగా వస్తుంది. మనం నడిచేటప్పుడు లేదా కూర్చొని లేసేటప్పుడు మన మోకాళ్ళు కానీ కాళ్ళ దగ్గర ఇలా అన్నామంటే సౌండ్లు వస్తాయి. పైకి కిందికి కాళ్ళు అంటే కిక్ కిక్ అని సౌండ్ వస్తుంది. అది కాల్షియం లోపం వలన వస్తూ ఉంటుంది. అలాంటి వాటికన్నిటికీ ఇది చాలా మంచి రెమెడీ. ఇలా లడ్డులాగా చేసుకొనే కాకుండా ఒట్టిగా కూడా నువ్వులు కొన్ని వేయించుకొని ఒక డబ్బాలో పెట్టుకొని మార్నింగ్ నిద్ర లేస్తానే బ్రష్ చేసుకొని వేడి నీళ్ళు తాగిన తర్వాత నాలుగు గింజలు నోట్లో వేసుకొని పని చేసుకుంటూ ఉండొచ్చు. అది కూడా చాలా బాగుంటుంది. అందులో ఎస్పెషల్లీ లేడీస్కి కాల్షియం ఒక స్టేజ్ దాటిన తర్వాత కాల్షియం తగ్గుతుంది. పాలు తాగడం వలన కాల్షియం పెరుగుతుంది. కానీ చాలామందికి పాలు తాగడం ఇష్టం ఉండదు. ఇదైతే సింపుల్ కదా, ఒట్టిగా తినగలిగితే తినచ్చు. వేయించి పెట్టుకున్నామంటే కమ్మగా ఉంటాయి తినడానికి. లేదా మామూలుగా బెల్లం వేసుకొని ఒక రవ్వ తినచ్చు. ఇట్లా నువ్వులు బాగా వేయించుకొని దాంట్లో కొద్దిగా చ వేగి వేగిన తర్వాత వాటిని చల్లారబెట్టాలి. చల్లారబెట్టినాక బెల్లం ఇలా కొట్టేసి ఇందులో వేసి కలిపి ఆ తర్వాత మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టేటప్పుడు ముందు ఊరి దగ్గర బెల్లం అయితే కనుక ఒకసారి మిక్సీ పెట్టంగానే బెల్లం మెత్తగా అయిపోయి ఇది రెండు మంచిగా వచ్చేటివి. ఇందులో ఇప్పుడున్న బెల్లం ఇక్కడ దొరికే బెల్లం అంత కరెక్ట్గా లేదు, అందులో కూడా చక్కెర మిక్స్ అయిపోయినట్లుంది. టక్కని వంట పట్టడానికి రావట్లేదు. కొద్దిగా నెయ్యి కలిపాను. నెయ్యి కలిపి మళ్ళీ ఉండలు చేశాను. బాగా అంతా నున్నగా వచ్చేటట్లు పట్టేసి చేసాము. హెల్త్ వైజ్ చాలా మంచిది. ఎస్పెషల్లీ ఆడపిల్లలకి ఇవ్వడం, రోజు ఒక్కొక్కటి ఇవ్వండి, మంచిది హెల్త్కు. నువ్వుల ఉండలు, నువ్వుల పిండి ఉంట, సున్నుండలు ఇలాంటివి ఆడపిల్లలకి ఎక్కువ ఇస్తూ ఉంటారు. అట్లని మగపిల్లలు తినకూడదని కాదు, అందరికంటే ఎక్కువగా కొంచెం పిల్లలకి ఇవ్వాలి అన్నట్లు. అందరూ తిన్నా కూడా మంచిది. షుగర్ పేషెంట్లు కొంచెం జాగ్రత్త, మిగిలిన వాళ్ళు ఎవరైనా తినచ్చు.
ఇలా బాగా మెత్తగా కలిపేసి అందులో కొద్దిగా నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేసి అంటే ఉంట చేయడానికి రాలేదు, అదే చెప్తానులా ఊరి దగ్గర బెల్లం అయితే ఇట్లా మెత్త మెత్తగా మిక్సీకి వేయంగానే మెత్తగా రెండు మెత్తగా అయిపోయి ఉంటలు ఈజీగా వచ్చేసేది. ఈ అంత ఈజీగా రాకపోయేటప్పటికి దీనికి కొంచెం నెయ్యి కలిపాను. నెయ్యి కలిపి ఇలా ఉండలు చేసాం. చాలా మంచిది హెల్త్ వైజు. పాల కన్నా కూడా పాలలో ఉన్న విటమిన్స్ కాల్షియం కన్నా ఇందులో కాల్షియం ఎక్కువ ఉంటుందంట. నల్ల నువ్వులైతే ఇంకా కాల్షియం ఎక్కువ ఉంటుంది. కానీ అవి చూడడానికి కొంచెం ఇదిగా ఉంటాయి కాబట్టి తినడానికి అంత పెద్దగా ఇష్టపడరు అందరూ. అందుకని కొంచెం అందంగా కనిపిస్తాయి కాబట్టి ఇలా చేసుకొని పిల్లలకు పెడితే చాలా మంచిది. మా అమ్మాయికి నేను హాస్టల్కి పంపిస్తాను, తను తింటుంది. అంటే కంటిన్యూగా పంపను, ఫిఫ్టీన్ డేస్కి వరకు పంపిస్తాను. తర్వాత మళ్ళీ కొద్ది రోజుల మధ్యలో గ్యాప్ ఇస్తాను, మళ్ళీ పంపిస్తాను. అంటే ఏది కానీ కంటిన్యూగా తినకూడదు, రోజు ఒకటే తినాలంట. ఏదైనా కానీ ఎంత హెల్త్కి మంచిదైనా కానీ అతిగా తినకూడదు, తగినట్లు తింటూ హెల్త్ జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉండాలి. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.